మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏదైతే ఎన్నికల ముందు తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో రుణమాఫీ చేస్తానన్నటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి మాటను అమలు చేసుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రైతాంగానికి ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. దానిలో భాగంగా పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలానికి సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్లో నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఫార్మర్స్కు సుమారు ఇరవై మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల మూడు వందల పది రూపాయలు సుమారు అప్రాక్సిమేట్లీ దాదాపుగా ఇరవై మూడు కోట్ల పైచిలకు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఫార్మర్స్కు ఏకకాలంలో అకౌంట్లో రుణమాఫీ అమలైంది. అదేవిధంగా సెకండ్ ఫేజ్లో ఫేజ్ వన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లక్ష రూపాయల రుణమాఫీ, ఫేజ్ టూలో లక్ష యాభై వేలు, ఆ లక్ష యాభై వేలు ఫేజ్ టూకు సంబంధించినటువంటి ధర్మారం మండల రైతు రైతు ఫార్మర్స్ రెండు వేల రెండు వందల మంది ఫార్మర్స్ సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయల పైచిలకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పదిహేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు ఆగస్టు పదిహేను తారీఖు ఒక వెయ్యి నాలుగు వందల నలభై మూడు మంది ఫార్మర్స్కు సుమారు పద్దెనిమిది కోట్ల పైచిలకు రెండు లక్షల రుణమాఫీ కోసం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు జీవో రూపకంగా అమలు చేయడం జరిగింది. అధికారంలో వచ్చి సుమారు ఎనిమిది నెలలు అవుతుంది రాష్ట్రం మార్పు కొట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలనలో. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, మాజీ మంత్రి కేటీఆర్, ఇక్కడ మొన్నటి వరకు ప్రజాప్రతినిధిగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరుడు ఏమని మాట్లాడుతున్నారంటే రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతులను ఇక్కడ ఆదుకోలేదు, మాట్లాడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాట్లాడేదంతా ముఖ్యమంత్రి మాట్లాడేది పచ్చి అబద్ధం అని చెప్పేసి మాట్లాడతారు. నేను ఒకటే మాట సూటిగా అడగదలుచుకున్న వారిని, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు రైతులకు కష్టం వచ్చినప్పుడు వడ్ల కొనుగోలు సెంటర్లు కానీ ఇంక ఇతర కష్టాలకు రైతులకు వచ్చినప్పుడు కటింగ్ పేరు మీద ఐదు కిలోలు పది కిలోలు వడ్ల కొనుగోలు మిల్లలు దోసుకుంటా అంటే ఎన్నడూ ఒక్కరోజైనా మాట్లాడినారా వచ్చి రైతులను పిలుచుకొని? ఇవాళ మేము పార్టీలో ఎవరైనా కానీ అందరూ రైతుకు రైతు కుటుంబాలకు వచ్చిన వాళ్ళం. ఇవాళ మా మండలికి సంబంధించిన అగ్రికల్చర్ అధికారులను, ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని అధికారులను కూర్చుని పెట్టి ఏ గ్రామంలో ఏ రైతుకు ఏమి ఇబ్బంది ఉందని దాని విషయంలో ఒకటి నేరుగా మేము మాట్లాడుతున్నాం. ఇవాళ నేను క్లియర్గా ఇవాళ మండలానికి సంబంధించిన రైతాంగాన్ని కూడా నేను మీ సమస్యలు ఏమున్నా నేరుగా నేను మాట్లాడతా అని చెప్పి ఒక శాసనసభ్యుడిగా ఇక్కడ మీ అందరి దయతో మీ అందరి ఓటు ద్వారా ఎలక్షన్ ఎలక్టర్ రిప్రజెంటేటివ్గా నా బాధ్యతగా నేను అధికారులను పక్కన కూర్చుని పెట్టుకొని ఈ సమస్య పరిష్కారం ఏ విధంగా చేద్దామనే విషయంలో కూడా సుమారు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అదే రైతాంగానికి నలభై ఐదు మంది ఖాతాదారులకు తిరిగి డబ్బులు అకౌంట్ సరిగా లేకపోవడం వల్ల, టెక్నికల్గా ఇబ్బంది ఉండడం వల్ల నలభై ఐదు మంది డబ్బులు తిరిగి వాపసు ప్రభుత్వం దగ్గరికి పోయినాయి.
అదేవిధంగా ఇతర కారణం ఇది ఆధార్ కార్డు సంబంధించిన బ్యాంకు అకౌంట్ లింక్ కరెక్ట్గా చేయకపోవడం వల్ల, లేకపోతే రెండు అకౌంట్లు ఉండడం వల్ల అనేక సమస్యలున్నాయి. మేమేం చెప్తున్నామంటే నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం లోపల ప్రజలకు ఇచ్చిన మాట first phase, second phase, third phase అయింది. థర్డ్ ఫేజ్ సంబంధించిన రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన రైతాంగానికి కొంచెం ఇబ్బంది, అంటే కొంచెం సమయం అనేది కొంచెం వెయిట్ ఎదురు చూడండి రైతులు. ఎందుకు మనం మేము మాట్లాడుతున్నామంటే పది సంవత్సరాలుగా రాజ్యమైన పది రైతాంగానికి సంబంధించినటువంటి ఏ సమస్య పట్టించుకోలేదు. రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో ఒక్కరోజు మాట్లాడలే. రైతులకు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన ఏకకాలం రుణమాఫీ చేస్తాను, ఒక్క పైసా మాఫీ చేయలే. ఒక రైతు వడ్ల కొనుగోలు కూడా మిల్లర్లకు పోయి దానికి ఐదు కిలోలు పది కిలోలు దోసుకుంటాడు, ప్రేక్షక పాత్ర వహించిండు. ఇలా ముసలి కన్నీరు వస్తాడు. ఇవాళ నేను ఒకటే చెప్పదలుచుకున్న హరీష్ రావుకు, కేటీఆర్కు, మీరు పది సంవత్సరాలు రైతులకైనా మేలు చేసి, మీరు మేము రైతులకి ఇది మేలు చేసినాము, మీరు చేసినటువంటి పని ఇది కరెక్ట్ కాదంటే మేము ఏలు పెట్టి పెట్టి మేము డెఫినెట్ మేము ఆలోచన చేస్తున్నాం. ఇవాళ మీరు ఒక్క పని ఒక్క ఇష్యూలో కూడా రైతాంగానికి మీరు మేలు చేసే విషయంలో నిర్ణయం తీసుకోకుండా మేము చేసినటువంటి రైతు రుణమాఫీ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తం ఖజానా ఖాళీ చేసి లూటీ చేసి ఖాళీ ఖజానా మొత్తం మా ముఖ్యమంత్రి గారికి అప్పచెప్తే ఇలా గౌరవ ముఖ్యమంత్రి కానీ గౌరవ మంత్రివర్గం కానీ శాసనసభ్యులం కానీ మేము ఒక బాధ్యతగా మిగులుతున్నాం. ఈరోజు సమస్య ఉందంటే సమస్యకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఎంపీడీ ఆఫీస్ దగ్గరకు వచ్చి కూర్చున్నాం. మేము నేరుగా ఏ రైతు వచ్చినా ఏ ఫార్మర్ వచ్చినా నేను మాట్లాడతా ప్రభుత్వం తరఫున, నేను ఆ సమస్య పరిష్కారానికి నా వంతు బాధ్యతగా నేను నా బాధ్యత నిర్వర్తిస్తా, మా అధికారులకు సంబంధించిన అధికారులతో సమన్వయం చేసుకుంటాం తప్ప మేము ఆ రైతును గాలికి వదిలిపెట్టి మేము రుణమాఫీ చేసినాం ఇక మీరు ఏమైనా చేసుకోండి కాదు. ఇవాళ సమస్యలు సుమారు నలభై ఐదు మంది అకౌంట్లో పైసలు తిరిగి వాపసు పోయినాయి. ఎందుకు వాపసు పోయినాయి, దేనికి వాపసు పోయినాయి, అది ఏ విధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్టేట్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళి ఇవి సరి చేయించి వాళ్ళు నలభై ఐదు మంది లబ్ధిదారులు తిరిగి డబ్బులు తీసుకొస్తాం. రెండు లక్షల రుణమాఫీ అయింది. రెండు లక్షల రూపాయలు కన్ఫ్యూజన్ అది రైతులకు అందరికీ. నేను రెండు లక్షల రూపాయలు రుణం తీసుకున్నాను, రుణమాఫీ చేయాలి, నాకు అదే ఐదు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకున్నాను, రెండు లక్షలు మాఫీ అయ్యి మూడు లక్షలు కట్టాలని చెప్పి రైతులకు ఒక ఒక కన్ఫ్యూజన్ అది. నేను చెప్తున్న శాసనసభ్యులుగా ఫస్ట్ మీరు మీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఏదైతుందో మీకు సంబంధించినటువంటి ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం మేము ఒక పది రోజుల్లో పడి ఇయర్ ఇరవై తారీఖు ఒకటో తారీఖు క్లియర్ గైడ్ లైన్స్ ఇస్తాం. ప్రతి ఎంఆర్ ఆఫీస్లో, ఎంపీడీ ఆఫీస్లో, ప్రెస్ రిపోర్ట్ ప్రెస్ రిపోర్టర్లు కూడా ఇస్తాం. కొంచెం వెసులుబాటుగా మేము కొంచెం మాకు పది రోజులు అవకాశం ఏంటి రైతాంగం మనం చేస్తాం, చేతులు జోడించి మనం చేస్తున్నాం. మీ లక్ష్మణ్ కుమార్గా శాసనసభ్యులుగా నేను రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మేము ఎంతో బాధ్యతతో మెదులుతున్నాం. ఇవాళ మేము ఎన్నికలకు పోయే వాగ్దానం కోసం మాట్లాడలేము. మేము నాలుగున్నర సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. ప్రజలకు ఇచ్చిన మాట, మేనిఫెస్టో పెట్టిన మాట అమలు కోసం ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ, ఈ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఈ రోజు అగ్రికల్చర్ అధికారులతో డే టు డే వారి స్టేట్ ఆఫీసర్లు వీడియో మాట్లాడుతూ వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతున్నారండి. రైతు వేదికల ద్వారా వందలాది మంది అప్లికేషన్ చూస్తే అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ అధికారులతో అప్లికేషన్ తీసుకుంటున్నారు. మీ సమస్య ఏంది, ప్రాబ్లం ఏందని చెప్పి నేను మీడియా మిత్రుల ద్వారా కూడా చెప్పదలుచుకున్నాను. మా మిత్రులకు దయచేసి ఈ ధర్మాల మండలం కానీ ధర్మపురి రైతాంగం వారు కూడా మీరు ఆందోళన పడకు. ఇలా ఇరవయో తారీఖు అవుతుందండి. ఒకటో తారీఖు కల్లా ఈ ధర్మపురి నియోజకవర్గంలో సుమారు ఎన్ని వేల మందికైతే రైతులకైతే రుణమాఫీ జరిగిందో, జరిగినట్టు రుణమాఫీ జరిగిన రైతులు కాక ఇంకా కొంతమంది మిగిలిపోయిన రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేను బాధ్యత తీసుకుంటాను. నేను సమస్య పరిష్కారానికి నా వంతు బాధ్యతగా నేను సంబంధించిన అధికారుల దగ్గర తీసుకెళ్తాను. మొన్నటి వరకు రాజ్యమైనటువంటి ఈశ్వరుడు మాట్లాడతాడు కదా అంటే రైతు రుణమాఫీ పచ్చి మోసం, అసలు రైతు రుణమాఫీ చేయాలంటే మరి రాను ఒకరోజు ఏదైనా గ్రామానికి వస్తావా, ఏ ఊరికి వస్తావా రాను. నువ్వు మేనిఫెస్టో పెట్టినటువంటి మాట ఒక్క మాట కూడా అమలు చేయాలి. రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పద్దెనిమిదిలో కానీ, రెండు వేల ఇరవై మూడులో కానీ మేము చెప్పిన మాట ఒక గెలిచి ఎనిమిది నెలలు ప్రభుత్వంలోకి వచ్చినాం, ఆగం ఆగం జగన్నాథం అవుతుంది మొత్తం మీ మంత్రివర్గం అంతా, మీ మా మాజీ మంత్రివర్గం. ఏదేమైనా కూడా ఇక ప్రభుత్వ విప్పుగా, ఒక ప్రభుత్వ ప్రతినిధిగా నా బాధ్యత కాబట్టి మా ఫార్మర్స్ అందరికీ నేను మనవి చేస్తున్నా, వేడుకుంటున్నా, దయచేసి మీరు ఆందోళన పడకండి. ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని కోట్ల రూపాయలు రాష్ట్రం మొత్తానికి సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అకౌంట్లో జమ చేసింది. ఇంకా మిగిలిపోయినటువంటి డబ్బు ఎవరికైతే ఆ ప్రభుత్వ పరంగా నిబంధనకు అనుగుణంగా ఉండి కూడా రైతులు రాను డబ్బు ఎంతున్నా కూడా మా అంటే ఒక వెయ్యి ఐదు వందల కోట్లు ఉంటుంది కావచ్చు, ఐదు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. ఒక మిగిలిపోయిన రైతులకు అనుకోకుండా గిట్ట టెక్నికల్ కానీ బ్యాంకుల పరంగా కానీ ఆధార్ పరంగా ఇబ్బంది ఉంటే ఆ మిగిలిన డబ్బు కూడా బ్యాంకుల అకౌంట్లో జమ అయ్యలేని పరిస్థితి ప్రభుత్వం లేదండి. దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం ఏంటంటే నాకు అర్థం కాదు. ఏదేమైనా కూడా మా మీడియా మిత్రులు మరొకసారి మనం చేసుకున్నా మీ ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఇలా ఇరవై తారీఖు అయింది, చివరి ఫేజ్లో థర్డ్ ఫేజ్లో రెండు లక్షల రుణమాఫీ అయిన రైతాంగం అందరూ కూడా మనం చేస్తున్నాం. ఒక పది రోజులు మీరు ఓపిక పట్టండి. ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్కి సంబంధించి క్లియర్గా ఉన్నది. వాళ్ళకున్న సంబంధించి ఆ బ్యాంకుల దగ్గర ఇబ్బంది ఉన్నది, సొసైటీ దగ్గర ఇబ్బంది ఉన్నది, ఆధార్ కార్డు ఇబ్బంది ఉన్నది. అది మేము సరి చేపిస్తాం అధికారులతో కూర్చొని. ఇలా మాకు ఈ ధర్మాలకు సంబంధించిన రైతు వేదికల ద్వారా కానీ ఎంఆర్ఓ ద్వారా కానీ ఇప్పుడు ఎన్ని అప్లికేషన్స్ వచ్చినా కూడా నెక్స్ట్ మంగళవారం కల్లా నేను వ్యక్తిగతంగా వచ్చి ఆఫీస్లో కూర్చుంటా, మా అధికారులను కూర్చుని పెడతా. ఏ ఊరికి ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఏ అప్లికేషన్స్లో ఏ ఇబ్బంది ఉన్నాయని సార్ట్అవుట్ చేసి అయ్యే పనులు క్లియర్గా రిప్లై ఇచ్చేస్తాం. పలానా రోజు కల్లా మీ అకౌంట్ పైసలు పడతాయని. కాకపోతే ఆ ఇబ్బంది ఏమున్నది కూడా వాళ్ళకు సమాధానం చెప్తాం తప్ప మేము ఏ రైతు నుండి గాలికి వదిలిపెట్టాం. రైతులు అడ్డం తిరిగితే నువ్వు వరి ఓడి చేసుకోమన్నాడు, మిల్లర్ ఐదు కిలోలు పది కిలోలు కటింగ్ చేస్తుంటే ఆహా నవ్వుకుంటూ పెట్టాలని కాదు మేము. రేపు రాబోయే కాలంలో రైతులకు ఇచ్చిన ప్రతి మాట గౌరవ ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకుంటారు. ఆ విధంగా శాసనసభ్యులందరూ పనిచేస్తామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ మా అగ్రికల్చర్ అధికారులకు కూడా నేను చెప్తున్నాను. మా ఎంఆర్ఓ గారికి, మా ఎంపీడీఓ గారికి, మా అధికారులు మండల అధికారులకు చెప్తున్నాను, ఏ రైతు అయినా కూడా దరఖాస్తు పట్టుకొని వస్తే ఆ దరఖాస్తు సంబంధించిన దాని విషయంలో సంబంధించిన అగ్రికల్చర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి మీరు మార్క్ చేసి పంపించండి. నేను నెక్స్ట్ మంగళవారం రోజు ఇక్కడికి ఆఫీస్ పన్నెండు గంటలకు వస్తాను. ఈ మండలానికి సంబంధించిన ఎంత రైతుల యొక్క గ్రీవెన్స్ ఏది ఉన్నదో అది మీడియా మిత్రుల సమాక్షంలో సమక్షంలో కూడా అయ్యే పనులకు సమాధానం చెప్తే కాని పనులు కూడా ఏ విధంగా సమాధానం చేయడానికి కూడా నేను ప్రభుత్వం సంబంధించిన అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే ఆ సమస్య పరిష్కారానికి కూడా మేము ముందు మీడియా మిత్రుల సమక్షంలో కూడా చెప్తానన్న విషయాన్ని కూడా మా రైతులకు మనవి చేస్తున్నాం.